ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈవేళ భారతదేశంలోనే ఒక అన్నపూర్ణ, ఒక ధాన్యాగారం అని పిలువబడుతుందన్న. ఈరోజు వ్యవసాయకమైనటువంటి అతి ప్రధాన రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందు వరుసలో ఉన్నటువంటి పరిస్థితి కానివ్వండి, అదేవిధంగా ఈ యొక్క నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 100కి 70% మంది ఈరోజు వ్యవసాయ మీద ఆధారపడినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అటువంటి వ్యవసాయానికి ఆయువు పట్టు, అటువంటి వ్యవసాయానికి ఆధారం జలవనరులు అనేటువంటి సంగతి మనందరికీ తెలుసు అధ్యక్ష. అందుచేతే ఈరోజు రాష్ట్ర ప్రగతిలో కానీ రాష్ట్ర పురోగతిలో కానీ జలవనరుల శాఖ యొక్క పాత్ర అనేది చాలా చాలా కీలకమైనటువంటి విషయాన్ని, ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2019, 2024లో జరిగినటువంటి విధ్వంసం నుండి మళ్ళీ ఈ రాష్ట్ర జలవనరుల శాఖ పరిస్థితిని గాడిలో పెడుతూ